వైసీపీ ప్రభుత్వం ఉండేది ఇక రెండు నెలలేనని, ఆ తర్వాత ప్రజాదరణతో రానున్న టీడీపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రజారంజక పాలన అందజేస్తామని మాజీ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. నెల్లూరు నలభై ఎనిమిదవ డివిజన్లోని పొర్లుకట్ట, జయలలిత నగర్, అరవపాలెం తదితర ప్రాంతాల్లో టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్తో కలిసి నారాయణ పర్యటించారు. బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి పర్యటించిన వారు ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు. టీడీపీ మేనిఫెస్టోను తెలియజేసి రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి మద్దతు పలకాలని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శివారు ఏరియాల్లో వసతులు కల్పించడంలో ప్రజా ప్రతినిధులు, అధికారులు పూర్తిగా విఫలమయ్యారని దుయ్యబట్టారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో కట్టిన పక్కా ఇళ్లను పేదలకు కేటాయించకుండా కనీస వసతులు కూడా కల్పించడం లేదని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీసీఎల్ అధ్యక్షుడు ధర్మవరపు సుబ్బారావు, నలభై ఎనిమిదవ డివిజన్ అధ్యక్షుడు Veluru Penchalababu, cluster incharge Pitti Satyanageswararao, booth incharge Kayala Gopi, unit incharge Nooru Khan, B L A Sujatha, T D P ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
यार लाइट ही ज़्यादा है, उड़ गया है बन के।
వెనక అంటున్నారు ఆదరించారు. ఏం చదువుతున్నావు? ఏం చదువుతున్నావు? సిక్స్. ఏమవుతావు పెద్ద అయితే? డాక్టర్. అందరూ డాక్టర్లు, పోలీసులేనా? గుడ్.
అట్టే ఉన్నా, అట్టే ఉన్నా, లేబాక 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 లేదు, బయటికి వచ్చేసి లేబాకనా అన్నా, లేబాక ఒక నిమిషం.
తిప్పమాదే, తిప్పకుండా ఏం అట్ట.
హలో హాయ్ హాయ్. భయ్యా ఎట్రా బాయ్. ఉండేది సెల్ ఫోన్ తీసి ముందరికి పోతా. జూమ్ కూడా వేసుకోరా, జూమ్ కూడా వేసుకోరా.
ఓ జూమ్ వేసుకోవాలా తొక్క తీయడం మీరు మీరు చెప్తారా?
మా ఇంట్లో, మా అమ్మోళ్ళ ఇంట్లో అయినా మా ఇంట్లో అయినా మీకే వేస్తున్నాము. జగన్ చేంజ్ చేసాడా?
గతం కదా అయిపోయింది.
మీకే మా ఓటు ఎప్పటికైనా.
ఇంకా దిక్కులేరమ్మా మీరు వేస్తున్నారని.
తెలుగుదేశం పార్టీ కూడా పార్టీని ఆదరించాలి. నమస్కారమ్మా. మీ అందరూ సపోర్ట్ చేశారు తెలుగుదేశం పార్టీ.
ఎప్పుడు.
నమస్కారాలండి. ఈరోజు నలభై ఎనిమిదవ డివిజన్లో పొర్లుకట్ట ప్రాంతంలో ఈరోజు భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో డోర్ టు డోర్ యాక్చువల్గా తిరుగుతున్నాం. అయితే ఇప్పుడు ఏదైతే మీరు అందరూ ఉండారు, ఒక్కసారి మీ ఫ్లడ్ లైట్లు, మీరు ఏదైతే లైట్లు వేసుకుని ఉన్నారో లైట్లు ఆపేస్తే మనం ఎక్కడున్నాం అనేది మీకు తెలుస్తుంది. ఒకసారి ఆపండి చూస్తాం. ఆ లైట్ కూడా ఆపమ్మా.
ఇలా యాక్చువల్గా నువ్వు లైట్ ఉండవు, నువ్వు కూడా లైట్ వేసి ఉండవు, ఇది నీ లైట్ కూడా ఆపి సరే. ఇలాంటి ఇలాంటి అది ఇలాంటి వాతావరణంలో వీళ్ళు ఉండారు. వీళ్ళుండేది పొల్లుకట్ట పక్కన చిన్న చిన్న ఇల్లు, ఒక్కొక్కరికి ఒక రూమ్. ఆ రూమ్లోనే రెండు ఫ్యామిలీస్ మూడు ఫ్యామిలీస్ ఉన్నారు. సరే, మీరు ఎట్టా కట్టిన ఇల్లు ఇవ్వలేరు, ఇవ్వరు ఇవ్వరు ఇవ్వగలరు, ఇవ్వచ్చు, కానీ ఇవ్వరు. ఎందుకంటే అవి ఇస్తే తెలుగుదేశం పార్టీకి మంచి పేరు వస్తుంది. సరే, చిన్న లైటు లైట్ ఇప్పుడే అజీజ్ గారు చెప్పారు, తుఫాన్ వచ్చి నెల అయిపోయింది, దాటిపోయింది. లైటు కూడా చేయలేకుండా ఉంటే ఏం చేస్తారు చెప్పండి. ఇప్పుడు నేను మొన్న నలభై తొమ్మిది అంటే యాక్చువల్గా దీనికి ముందు రోడ్లో తిరిగి తిరిగి ఒక నెల అయింది. తుఫాన్ వచ్చిన తర్వాత తిరిగాను. అక్కడ ఇళ్ల మీద చెట్లు పడి ఉన్నాయి, రేకులు ఇళ్ళు. అవి కొట్టమని వాళ్ళు రిక్వెస్ట్ చేశారు, అవి చెప్పడం కూడా జరిగింది, అవి కూడా చేయలే. నేను అధికారులకు ఒకటే చెప్తున్నాను, మీకు అందరికీ తెలుసు, హుద్దు తుఫాన్ వస్తే పదిహేడు రోజులు నేను విశాఖపట్నంలో కూర్చున్నా. పరిపాలన అంటే చెప్తాను చూడండి, ముందు రోజు నైటు హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు గారు నాకు ఆదేశించారు, రేపు మార్నింగ్ నువ్వు విశాఖపట్నంలో ఉండాలని. నేను కారులో హైదరాబాద్ నుంచి విశాఖపట్నం తెల్లవారు ఐదుకు పోయా. రాత్రి పది గంటలకు ఆదేశిస్తే తెల్లవారు ఐదుకు విశాఖపట్నంలో ఉండా. విశాఖపట్నంలో నేను పోయి గెస్ట్ హౌస్ దగ్గర కారు పెట్టగానే ఫస్ట్ నా కారు మీద, నా బెంజ్ కారు మీద చెట్టు ఇరిగి పడిపోయింది, బెంజ్ డ్యామేజ్ అయిపోయింది. అలాంటి పరిస్థితి. అక్కడ అన్ని చెట్లు పోయినాయి, ఒక్క చెట్టు అంటే ఒక్క చెట్టు కూడా ఉండలా. మొత్తం రోడ్లలో ఉన్న అన్ని చెట్లు ఇరిగి పడిపోయినాయి, అసలు కదలటానికి లేకుండా ఉండింది. కేవలం ఇరవై నాలుగు గంటల్లో మొత్తం క్లియర్ చేసాం. ఇరవై నాలుగు గంటలు. చంద్రబాబు నాయుడు గారు పది రోజులు అక్కడే ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు పది రోజులు సీఎంగా ఉన్నారు, పది రోజులు విశాఖపట్నం కదల్లా. నేను పదిహేడు రోజులు కదల్లా. ఈరోజు కూడా అక్కడికి పోతే వాళ్ళు అదే గుర్తు చేస్తారు. అంతెందుకు, నెల్లూరులో రెండు వేల పదిహేనులో ఫ్లడ్ వచ్చింది, స్వర్ణాల చెరువు ఓవర్ఫ్లో అయిపోయింది, తెగిపోయిన రోడ్లు. నాలుగు రోజులు చంద్రబాబు నాయుడు నెల్లూరులో ఉన్నాడు. నేను పది రోజులు కదల్లా, రెక్టిఫై చేసి అంతా చేసిన తర్వాత. అంతేకాదు, ప్రతిదానికి సొల్యూషన్ ఉంటుంది. స్వర్ణాల చెరువులో ఈరోజు పంటకాలం లేవు, ఏదో ఒకటి రెండు ఉన్నాయి. ఈ ఎడ్జ్లో యాక్చువల్గా ఏ ఎడ్జ్లో అయితే ఈ ఎడ్జ్లో ఒక ఎడ్జ్లో యాక్చువల్ ఓవర్ఫ్లో అయితే నీళ్ళు వస్తాయి, అది అవసరంలే. నేను ఇంజనీర్లతో మాట్లాడా, సిఈలు, ఎస్సీలు, డిఈలు అందరితో, ఇది అవసరం లేదు సార్, నరసింహకొండ దగ్గర పోయి వైడెన్ చేస్తే సరిపోతుందన్నారు. దీన్ని క్లోజ్ చేయించా, అది వైడెన్ చేశా, ఈ రోజుకు చుక్క నీళ్ళు రావట్లా. ఇప్పుడైనా ఇట్లాంటి పొర్లుకట్ట నలభై ఎనిమిదవ డివిజన్లో పొర్లుకట్ట ఏరియాలో లైట్లు లేవు. దయించి కమిషనర్ గారు ఇమీడియట్గా లైట్లు వేయండి, రేపు మా వాళ్ళు ఫోన్ చేస్తారు, మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తారు. ఎందుకంటే మీకు ఇలా టీవీల ద్వారా చెప్తే తప్ప మీరు యాక్ట్ కారు. అందుకని టీవీల ద్వారా దయవించి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒక్కటేనండి, ఏదైనా తుఫాన్లు కానీ ఏదైనా వస్తే ఈ దేశంలోనే ఎవరంటే చంద్రబాబు నాయుడు లాగా చేసినట్టు ఎవరు చేయరు. ఆయన ఖర్చు ఫస్ట్ బడ్జెట్ ఇచ్చేస్తాడు అధికారులకి, మీరు వెళ్ళిపోండి అంటాడు. ఇంక ప్రజాప్రతినిధులతో అవసరం లేదు, అధికారులు మీరు వెళ్ళిపోండి ముందుకు అంటాడు. అలాంటిది జరగాల, ఖచ్చితంగా తెలుగుదేశం వస్తుంది. ఇలాంటి వాడు ఎవరైతే పేదలు నిరుపేదలు ఉండారో వాళ్ళకి అనేక సమస్యలు ఉన్నాయి. నేను ఈ మధ్య ఎక్కువగా తిరగటం ఈ పెన్నా రివర్ పక్కన ఏదైతే పొల్లుకట్ట ఉందో అక్కడ తిరుగుతున్నాను. సర్వేపల్లి కాలువ కట్ట రెండు పక్కల, అదేవిధంగా జాఫర్ కెనాల్ పక్కన, ఇవన్నీ అనేక సమస్యలు ఉండే వాళ్ళందరూ చెప్తున్నారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం వస్తుంది. ఖచ్చితంగా ఈ పేదలు నిరుపేదలు ఎవరైతే ఉండారో వాళ్ళ సమస్యల్లో మ్యాక్సిమం తీర్చడం జరుగుతుంది, చేస్తాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.